తులారాశి వారికి 2026 సంక్రాంతి నుండి 2027 సంక్రాంతి లోపు మీ జీవితంలో ఏదన్నా ఒక్క మార్పు రావాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా తులారాశి వారు మీకు క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం మనోవాంఛ అభీష్టఫల సిద్ధ్యర్థం తప్పకుండా ఆంజనేయ స్వామి ఆరాధన మీకు ఎంతో శుభాన్ని తెచ్చిపెడుతుంది. తమలపాకులతో మహాలక్ష్మికి హారతి కూడా మీకు అత్యంత శుభాన్ని తెచ్చిపెడుతుంది. సో ఆంజనేయ స్వాముల వారికి ప్రతి తమలపాకు మీద శ్రీరామ శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి వారికి ఒక మాలను సమర్పించండి. ఈ సంక్రాంతి పండుగ రోజు మీకు ఒక 1 ఇయర్ పాటుగా కూడా అత్యంత అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ప్రతిరోజు ప్రదోషకాలంలో మంగళవారం కానీ శనివారం కానీ ఆంజనేయ స్వామికి మీరు తమలపాకులతో అర్చన చేయించడం ద్వారా మీ జీవితంలో అత్యంత ఉన్నత స్థానానికి వెళ్ళబోతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా మీరు మీ వ్యక్తిగత జాతకం అనేటువంటిది చాలా అంటే చాలా పవర్ఫుల్. దాన్ని ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని ముందుకు వెళ్ళడం ద్వారా మీ జీవితం ఎంతో అద్భుతం. All the best.